విద్యార్థిని విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులు దూడలు పెంచలయ్య పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భావి పౌరుల భవిష్యత్తు తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులే కాదు తల్లిదండ్రులు కూడా శ్రద్ధ చూపాలని ముత్తుకూరు మండలం పడమటి నాగుల దొరువు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు దూడల పెంచలయ్య మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో తల్లిదండ్రులకు హితోపకరణ చేశారు. నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు మెరుగయ్యాయని, ఉచిత విద్యతో పాటు నాణ్యమైన భోజనం, స్టడీ కిట్స్, తల్లికి వందనం లాంటి ఆర్థిక ప్రోత్సాహకాలతో విద్యారంగాన్ని బలోపేతమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా ఇది ఒక గిరిజన ప్రాంతం అయినప్పుడు తల్లిదండ్రులను మోటివేషన్ చేసి సమావేశానికి వచ్చేటట్లుగా చేయడమే కాకుండా వారికి ముగ్గుల పోటీలు, త్రాడు లాగడం, కబడ్డీ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగిందని ఉపాధ్యాయుడు దూడల పెంచలయ్య తెలిపారు. ముఖ్య అతిథిగా పాల్గొనేందుకై విచ్చేసిన సర్పంచ్ గారిని, చైర్మన్ గారిని, అంగన్వాడీ టీచర్ గారిని విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో 4-5 క్లాసులకు ఒకే ఉపాధ్యాయుడుంటే నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక క్లాస్కు ఒక టీచర్ విధానం ప్రవేశపెట్టారన్నారు. విద్యార్థిని విద్యార్థులను భావి పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులే కాదు తల్లిదండ్రులు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపాలని కోరారు. పిల్లలకు చదువు సంధ్యలతో పాటు సంస్కారం కూడా చాలా ముఖ్యమన్నారు. విద్యార్థుల భవితవ్యాన్ని నిర్ణయించేది నైతిక విలువేనని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని శాసిస్తున్న ఈ రోజుల్లో టెక్నాలజీని సద్వినియోగం చేసుకుని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని వారు విద్యార్థులకు హితోపదేశం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ 2047 దార్శనికత, పాలనా దక్షతను ఆదర్శంగా తీసుకోవాలని పేరెంట్స్ కి సూచించారు. పిల్లలకు బాల్యం నుంచే నైతిక విలువలు నేర్పాలని వారు పేర్కొన్నారు. చదువులో రాణించి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలని అంగన్వాడీ టీచర్ ఈగా శిరీష విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో school chairman Nagamani, vice chairman Kumari, సభ్యులు సన్నడి దివ్య పద్మ, శానిటేషన్ వర్కర్ నీలిమ, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగుంది. వాళ్ళ భవిష్యత్తు చాలా ఇదిగా ఉంటుంది. ఇక్కడ చేర్పించడం వల్ల పిల్లలు బాగా చదువుతున్నారు. పిల్లల క్రమశిక్షణ కూడా బాగా వస్తుంది. వాళ్ళకి టైంతో చక్కగా ఫుడ్ అది కూడా బాగుంటుంది. గతంలో పోలిస్తే ఇప్పుడు చాలా ఇదిగా ఉంది. గవర్నమెంట్ స్కూల్ వల్ల పిల్లల్ని మనం బాగా ఇదిగా చేసుకోవచ్చు. వాళ్ళ భవిష్యత్తుకి మనం బాగా
తల్లిదండ్రులకు, పిల్లలకు నా వందనాలు. మనం ఈ పేరెంట్స్ మీటింగ్ని జరుపుకోవడానికి కారణం, ఈ స్కూల్లో మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అంటే, ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మన గవర్నమెంట్ స్కూల్లో మనకి మంచి అవకాశాలు, మన పిల్లలకి మంచి యాక్టివిటీస్ ప్రతిదీ కూడా మనకి అందిస్తున్నారు. ఏ విషయంలో కూడా ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మెరుగ్గానే మన గవర్నమెంట్ స్కూళ్ళు చాలా గొప్పగా ఉన్నత స్థాయిలో పనిచేస్తున్నాయి. ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీలు కూడా కంటే కూడా ఎక్కువగా మన పిల్లలకి ఇక్కడ వాళ్ళు సమకూరుస్తున్నారు. ఒక తిండి విషయం కానివ్వండి, వాళ్ళకి ఇచ్చే అటువంటి యూనిఫామ్ కానివ్వండి, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళు త్వరగా అంటే మేము త్వరగా స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళకు ఒక ఉత్సాహం పిల్లలకి, మేము స్కూల్కి వెళ్ళాలి, మేము చదువుకోవాలి, వాళ్ళకి తోటి విద్యార్థులతో కలిసేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి మన పిల్లలు బాగా చదువుతున్నారు. ఇక్కడ మా పిల్లలైతే అప్పటికంటే కూడా గవర్నమెంట్ స్కూల్స్లో నిజంగా కూడా మన పిల్లలకి మంచి ఇక్కడ ఉన్నంత అవకాశాలు ప్రైవేట్లో కూడా రావేమో నాకు తెలిసి. కాబట్టి మనం ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా మన గవర్నమెంట్ స్కూల్స్లో మంచి అవకాశాలు, పిల్లలకి మంచి చదువు నేర్పిస్తున్నందుకు మనం గవర్నమెంట్కి చాలా మంచి గొప్పగా మన పిల్లల్ని అభివృద్ధి చేయడానికి అవకాశం కల్పించాలి. తల్లిదండ్రులుగా మన బాధ్యత అది. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్లో చేర్చడం వల్ల మన పిల్లలు బాగా చదువుతున్నారు, మనకి కూడా బాగుంటుంది. వేలకు వేలు ఫీజులు పెట్టి చదివించినా అక్కడ వాళ్ళు చెప్పేటువంటి చదువు మన పిల్లలకి అంతగా రావట్లేదు. మా పాప చదువుకోవడం వల్ల ఇక్కడ మా పాపకి మంచి తెలివితేటలు, తనకి మంచి యాక్టివిటీస్ ప్రతిదీ కూడా ఇక్కడ బాగానే కల్పిస్తున్నారు. టీచర్స్ కూడా మంచిగా క్రమశిక్షణతో పిల్లల్ని ఇక్కడ మంచిగా చదివించేటటువంటి అవకాశాలు కల్పిస్తున్నారు. కాబట్టి మన గవర్నమెంట్ స్కూల్లో మనం కూడా మనకి ఇటువంటి ఇలాగా ఒక సంవత్సరానికి 2-3 సార్లు కానివ్వండి, ఇలా ప్రత్యేక మీటింగ్కి మనల్ని పిలిచి మనల్ని ఆహ్వానించి మనకంటూ ఒక గౌరవాన్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి మనము కూడా గౌరవించి మన పిల్లల కోసం మన సమయాన్ని కేటాయించాలి. మనము మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అప్పటికంటే ఇప్పుడు స్కూల్స్లో ఎలా ఉంది ఏంటి అనేది మనం కూడా తెలుసుకోవాలి. సగటు తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల్ని మనం ముందుకు నడిపించాలి. వాళ్ళు చదువుకోము, మేము వెళ్ళము అని చేసినా సరే మనం పంపించాలి. మొదట మన తల్లిదండ్రులకు ఉండాల్సిన బాధ్యత అది. కాబట్టి మనం కూడా సార్ వాళ్ళు చెప్తున్నారు, మేడం వాళ్ళు చెప్తున్నారు అనుకోకుండా మన సమయాన్ని కేటాయించి ఇంటి కాడ చదివించడం, స్కూల్కి పంపించడం మనం కూడా చేసామంటే వాళ్ళకి కూడా కొంచెం సహాయపడినట్టు. పిల్లలు ఇక్కడ చదువుకోవడం వల్ల వాళ్ళ భవిష్యత్తు అనేది బంగారు బాటే. గవర్నమెంట్ స్కూల్లో చదవడం వల్ల ఫ్యూచర్లో మన పిల్లలు ఖచ్చితంగా కూడా ఒక మంచి స్థాయికి అయితే వస్తారు. ఇది ఖచ్చితంగా మనకు తెలుసు. ఇక్కడ అంతకు ముందుండే కంటే కూడా ఇక్కడ బాగా ఇప్పుడు ఫెసిలిటీలు అన్ని బాగున్నాయి. కొత్తగా ఫ్యాన్లు కానీ మళ్ళీ బెంచెస్ కానీ ప్రతిదీ కూడా పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణం కానీ అన్ని ఇక్కడ మెరుగ్గా ఉన్నాయి. కాబట్టి మనం గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి, అది మన బాధ్యత. ప్రైవేట్ కంటే కూడా ఇక్కడే బాగుంది. ప్రైవేట్ ని తీసిపెట్టేది అసలు అంత ఇదిగా ఏం లేదు. గవర్నమెంట్ స్కూల్లో ఉపాధ్యాయులు కూడా మంచిగా పిల్లల్ని చదివిస్తున్నారు. వాళ్ళని కూడా మనం మోటివేట్ చేయాలి, వాళ్ళ యాక్టివిటీస్ అన్ని మనం తెలుసుకోవాలి, అది మన బాధ్యత. కాబట్టి ఈ వేదికలో నేను చెప్పదలిచింది ఏంటంటే, మనం పిల్లలు మనం బాగా చదువుతున్నారు కాబట్టి మనం కూడా క్రమశిక్షణగా వాళ్ళని రోజు స్కూల్కి అనేది పంపించాలి.